ఈ రోజు పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున Atmakur sub division Marripadu police station పరిధిలోని కృష్ణాపురం గ్రామంలో గల పిఎం శ్రీ జవహర్ నవోదయ విద్యాలయం నందు పదిహేను సంవత్సరాల వయసు కలిగిన పదో తరగతి చదువుతున్న మైనర్ బాలిక ఆత్మహత్య చేసుకున్న విషయంలో విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థుల భద్రతా విషయంలో కాలేజ్ ప్రిన్సిపల్ మరియు స్టాఫ్ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న క్రమంలోనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తపరుస్తున్నారని తెలిసి జిల్లా ఎస్పీ గారు సబ్ డివిజన్ లో అందుబాటులో ఉన్న అధికారులతో పాటు నెల్లూరు రూరల్ సబ్ డివిజన్ అధికారి శ్రీ ఘట్టమనేని శ్రీనివాసరావు గారిని మరియు దుత్తలూరు విమెన్ ఎస్ఐ శ్రీమతి ఆదిలక్ష్మి గారిని సంఘటనా స్థలం వద్దకు పంపడం జరిగింది. ఈ క్రమంలో అక్కడికి చేరుకున్న రూరల్ డిఎస్పీ గారు ఇతర పోలీస్ అధికారులు, మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు, ఆప్తులు, స్నేహితులు, టీచర్ సమక్షంలో అదేవిధంగా విద్యాలయంలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థి సంఘ నాయకులతో మాట్లాడి బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి చట్ట పరిధిలో అన్ని చర్యలు వెంటనే చేపడతామని వివరించారు.
క్లాస్మేట్స్ ద్వారా, అలానే హాస్టల్ స్టాఫ్ ద్వారా, ఫ్యాకల్టీ ద్వారా విచారిస్తున్నాము. దీంట్లో పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత వాస్తవాలు ఏంటనేది మనకు వెలుగులో వస్తాయి. బలవన్మరణం ఎలా జరిగిందనేది మనకి ఇన్వెస్టిగేషన్లో సాక్షుల ద్వారా తెలుస్తుంది. పోస్ట్ మార్టం నిమిత్తం పంపించడం జరిగింది బాడీ.
అందరికీ నమస్కారము. నిన్న కత్తి ప్రణీత అనే ఒక పాప ఈ జవహర్ నవోదయ విద్యాలయ కృష్ణాపురం మర్రిపాడు మండలంలోని కృష్ణాపురం గ్రామంలో ఉంది. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పి ప్రాథమిక సమాచారం వచ్చింది. ఈ ప్రాథమిక సమాచారం మేరకు మర్రిపాడు పోలీసు వారు కేసు కట్టి దర్యాప్తు చేస్తారు.